What exactly what going on behind connect. Yes, thank you so much. So please ఎవరైనా న్యూగా ఉంటే డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ ఎవరైనా కొత్తగా ఉంటే ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్. సో ప్లీజ్ ఎవరైనా న్యూగా ఉంటే డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ప్లీజ్ ఎవరైనా న్యూగా ఉంటే డబుల్ ట్యాప్ చేసి కామెంట్ చేయండి, and as well as subscribe చేయండి, కామెంట్ చేయండి. ఓకే.
సో ఎవరైనా న్యూగా ఉంటే డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ప్లీజ్ కామెంట్ చాట్ బాక్స్లోకి రండి. And as well as please subscribe my channel. Okay. Hi అండి, హాయ్ అండి. పూర్ణ గారు హాయ్ అండి. సో నా కాన్సెప్ట్ కూడా ఇదేనండి, మాస్క్ పెట్టుకునే నేను మోటివేషన్ చేస్తున్నాను. ఓకే.
సో ఆల్రెడీ ప్రతి లైవ్లో కూడా చెప్తున్నా అండి, ఈ మాస్క్ కేవలం ఒక ప్రతీక మాత్రమే. సో వెనకాల ఉన్న ఈ పర్సన్ కూడా మీలాంటి ఒక సాధారణ వ్యక్తిని మాత్రమే. సో ఇది ఒక క్రియేటివిటీ లెవెల్లో ఒక మోటివేషనల్ చెప్పాలని నా యొక్క క్రియేటివిటీ పరంగా ఆలోచించిందండి. దాని గురించే నేను ఇది మాస్క్ చెప్పడం కూడా జరుగుతుంది. ఓకే, ప్లీజ్ పూర్ణ గారు, please once you can visit my YouTube channel. కొన్ని వీడియోస్ కూడా చూడండి. మీరు కన్ఫామ్గా ఆ వీడియోస్ నచ్చితేనే మీ అభిప్రాయం కూడా చెప్పండి. Please once you can visit my page Murthy's Motivational Hub. Once you can visit my videos, motivational videos. So మీకు నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సో ప్లీజ్ మీరు న్యూ వన్ అయితే ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ కామెంట్ చేయండి, కంటిన్యూ చేయండి కామెంట్ని, అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please supporting me. So ఎవరైనా న్యూ వన్ అయితే ప్లీజ్ డబుల్ ట్యాప్ చేసి కామెంట్ చేయండి.
ప్లీజ్ ఎవరైనా ఉంటే, న్యూగా ఉంటే లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేసి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఎవరైనా 5 మెంబర్స్ వాచ్ చేస్తున్నారండి, please please on chat box, chat బాక్స్లోకి రండి. ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ కామెంట్ చేయండి. ఎవరైనా న్యూగా ఉంటే డబల్ ట్యాప్ చేసి కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా ఈ ఛానల్కి న్యూ అయితే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ అండి, హాయ్ సింధు గారు, హాయ్ అండి, hi. Thank you for your message. So నా motivational, please once you can visit my home page Murthy's Hub. Okay, డెఫినెట్గా మీరు లైక్ చేస్తారండి. So thank you so much for supporting. Thank you so much అండి Sindhu. Thank you so much for your subscribe here. Thank you so much అండి. So once you can visit my home page, that is the Murthy's motivational channel. మీకు ఆల్వేస్ మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఈ మూర్తి ఆల్వేస్ ఇక్కడే ఉన్నాడండి. సో లైవ్లో ఏదైనా మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే చాట్ ద్వారా తెలపండి. సో ఎవరైనా న్యూగా ఉంటే డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. సో కామెంట్ చేయండి. So hi bro, hi hi Prabhu గారు, హాయ్ ప్రభు గారు, హాయ్ అండి. ప్లీజ్ మీరు న్యూ వన్ అయితే డబల్. ఎస్ మహారాజ్ గారు, thank you for your supporting. Please మీరు న్యూ వన్ అయితే డబుల్ ట్యాప్ చేసి చేయండి. లావణ్య గారు హాయ్ అండి. So it's okay right now, అంతా ఓకే అయ్యింది. సో అందుకనే మళ్ళీ వచ్చాను లైవ్లోకి.
ఎడిటర్ ప్రో హాయ్ అండి, హాయ్ హాయ్. మీ పేరు చెప్తారండి? రాజు గారు, ఎందుకు మీరు మాస్క్ పెట్టుకున్నారు, ఏం problem? There is the no problem అండి. సో నేను ప్రతి లైవ్లో చెప్తున్నా. So once you can visit my YouTube channel, దాంట్లో నేను ఒక వీడియో చేశానండి, మాస్క్ ఎందుకు పెట్టుకున్నాను, ఏంటి రీజన్ బిహైండ్ అన్నది. సో ఇది మాస్క్ అన్నది ఒక ప్రతీక మాత్రమే అండి. సో దీని వెనకాల ఉన్న పర్సన్ మీలాంటి సాధారణ వ్యక్తిని మాత్రమే. మిమ్మల్ని ఆల్వేస్ మోటివేట్ చేయడానికి ఈ ఛానల్ని క్రియేట్ చేసి ఉన్నానండి. డెఫినెట్గా ఈ ఫేస్ని నేను ఫ్యూచర్లో రివీల్ చేస్తాను. సో దానికంటూ టైం గురించి నేను కూడా వెయిటింగ్ చేస్తున్నా అండి. ఓకే అండి, ఒక్క 10 మినిట్స్ చేస్తానండి లైవ్. దాని తర్వాత ఇంకా నేను రెస్ట్ తీసుకుంటా. లావణ్య గారు, thank you for your concerning అండి, thank you so much అండి. ప్లీజ్ కామెంట్ కరో. డెఫినెట్గా నేను ఇస్తానండి, డెఫినెట్గా ఇస్తా బాలాజీ గారు. సో ఎవరైనా న్యూగా ఉంటే లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి. సో డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. Thank you so much అండి for your loving. So Balaji గారు డిన్నర్ అయ్యిందండి. లావణ్య గారు డిన్నర్ చేశారా? ప్లీజ్ బాలాజీ గారు, once you can visit please my home page, that is YouTube motivational channel, Murthy's motivational channel. Yes yes, okay okay అండి, thank you అండి. సో టెంపుల్ పూజారి, సో బిసైడ్ శివాలయం ఉందండి, అదండి సార్.
సార్ నేను భగవద్గీత కూడా చెప్తాను సార్. నేను ఒక్కసారి నా పేజ్లోకి వెళ్ళి కూడా చూడండి. నేను భగవద్గీత వీడియోస్ ఒక సిక్స్ వీడియోస్ వరకు నేను భగవద్గీత వీడియోస్ చేసి ఉన్నాను. ఒక్కసారి మీరు విజిట్ చేస్తే సో నాది ఛానల్ ఎందుకు పెట్టాను అన్నది కూడా మీకు ఉంటుంది, తెలుస్తుంది. ప్లీజ్. సో మీరు న్యూ వన్ అయితే డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేయండి. My name is Murthy అండి. మూర్తి మోటివేషనల్ హబ్ అండి. సో ఛానల్ నేమ్ కూడా మూర్తీస్ అనే పెట్టాను. ఓకే అండి, thank you so much అండి. Thank you so much Balaji గారు, thank you so much అండి. హాయ్ జ్యోతి గారు, హాయ్ అండి. హాయ్ హాయ్. సో మీరు న్యూ వన్ అయితే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, as well as comment continue చేయండి. న్యూగా నా ఛానల్ని విజిట్ చేస్తుంటే ప్లీజ్ హలో ప్లీజ్ ఎవరైనా న్యూగా ఉంటే డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా న్యూ కామెంట్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో చూపండి. హలో అండి శ్రీను గారు, హాయ్ అండి, ఎలా ఉన్నారు? డబల్ ట్యాప్ చేసి లైక్ చేయి. సో బాలాజీ గారు ప్లీజ్ బ్రో లైక్ చేయండి. శ్రీను హాయ్ శ్రీను. చేస్తానండి, 5 మినిట్స్ అంతే. సో ప్లీజ్ ఎవరైనా న్యూగా ఉంటే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ కామెంట్ చేయండి. న్యూగా ఉంటే ప్లీజ్ డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు న్యూ వన్ అయితే నా పేజీని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ మీరు న్యూ వన్ అయితే ప్లీజ్ లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ సబ్స్క్రైబ్ చేయండి please. So once you can visit my home page Murthy's motivational channel.